హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఉషా, శిల్ప ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అమ్మ. అలాగే గంగాడి లక్ష్మి, భాగ్య, లావణ్య, పద్దు, ఆ, నవ్య గుడ్ మార్నింగ్ అమ్మ, ఎలా ఉన్నారు? ఆ, అలాగే అచ్యుతరమణి గుడ్ మార్నింగ్. ఆ, శ్రవ పాప, అది ఆ, జయలక్ష్మి, నువ్వు ఈ పాపకి గుడ్ మార్నింగ్. ఈరోజు ఇది కదా, ఏంటి?
మాగాదివారం.
మాఘపాదివారం. మాఘపాదివారం శుభాకాంక్షలు అందరికీ. సముద్ర స్నానాలు చేస్తున్నారు అందరూ. మా ఊర్లో తీర్థం ఈరోజు, మా గ్రామ దేవత అది ఈరోజు వచ్చింది కాబట్టి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాం కదా. అలాగే ఆ, ఇది అమలు ప్రసన్నవదనం, రాత్రి నువ్వు వచ్చేసరికి అమ్మవారు వచ్చారు, డప్పులు డప్పులు అనిపిస్తుంది. అలాగే గుడ్ మార్నింగ్ రా పూర్ణిమ, ఆ, పావని అక్క నమస్తే, ఎలా ఉన్నారు? వచ్చేసారా మన ఇంటికి? అలాగే బుల్లి పావని అయిపోయింది కదా, పావని శ్రీకాకుళం పావని గుడ్ మార్నింగ్ అమ్మ. రాధా, సీత, రామేశ్వరి, అరుణ గుడ్ మార్నింగ్. ఆ, అది జాను, ఏంటి ఎంజాయ్ చేస్తున్నావా గుళ్ళన్నీ? ఆ, రేపు వస్తానన్నావు కదా, గుడ్ మార్నింగ్ అమ్మ నీకు నీ ఫ్రెండ్స్కి. ప్రేమ గారు, సుజాత గారు, శ్యామల గారికి good morning. Manoj good morning. Raghu good morning. ఆ, చరణ్ ఎలా ఉన్నావు? Happy Sunday, good morning. అలాగే పిల్లలు చిరు, యశ్వంతరామ్, అందరికీ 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 good morning, good morning, happy Sunday. Prajwal, Sakshi good morning. Vinni, ఆ, శృతి, ఆ, ఆ విన్ని ఆంధ్ర పిల్ల, ఆ, తను ది పేరు, ఆ, తను ఏం పేరు, జమీమా. జమీమా ఎలా ఉన్నావు అమ్మా? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. ఇంకా సుస్వర, సుస్వరవాణి గుడ్ మార్నింగ్.
Supriya.
Supriya, Suppu good morning. Parvathi good morning రా. Rohini good morning. Madhu good morning. Madhu good morning. Kunchi, Sasikala sis good morning. మళ్ళీ గుడ్ మార్నింగ్. నీ వీడియో చాలా చాలా నచ్చింది నాకు. మేము కూడా అలాగే వైజాగ్ విజయవాడ వెళ్ళినప్పుడు వైజాగ్లో మద్రాస్ కాఫీ అంటే నాకు చాలా ఇష్టం, అంటే చాలా బాగుంటుంది. అక్కడ ఈ చిన్న చిన్న పునుకులు స్నాక్ కూడా బాగా ఇస్తారు, బాగుంటుంది. అక్కడ రోడ్డు పక్కన బైపాస్ చూసి ఎంజాయ్ చేసి వస్తాం, అలాగే బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇంకా ఆ, రాధా, సీత అందరూ అయిపోయారు కదా. ఇంకా నెక్స్ట్ పిల్లలు పిల్లలు ఆ, జ్యోతమ్మ గుడ్ మార్నింగ్. లక్ష్మి శ్రీమాత్రే నమః, ఎలా ఉన్నావు?
మహా.
అన్ను మహా, అన్ను పాప ఎలా ఉన్నావు? మహా గుడ్ మార్నింగ్ అమ్మా.
తనూజ.
గుడ్ మార్నింగ్. చిన్నా బంగారం గుడ్ మార్నింగ్. ఆ, అంజలి శ్రీనివాస్ గుడ్ మార్నింగ్. పిల్లలకి నీకు హ్యాపీ సండే.
తనూజ.
ఆ, తను good morning, good morning, good morning రా.
Divya good morning, Prasanna good morning, Lakshmi Parnika good morning, Lakshmi Parnika good morning, Siramma good morning. Siri, నీకు మీ హస్బెండ్కి ఇద్దరికి happy Sunday, enjoy the day. Good morning, good morning.
Madhu Madhu.
Madhu చెప్పా చెప్పా. Prasanna good morning. లక్ష్మీలు చాలామంది ఉన్నారు, అందరికీ గుడ్ మార్నింగ్ అమ్మ. చిన్న చిన్న లక్ష్మీలు. నెల్లూరు లక్ష్మక్క గుడ్ మార్నింగ్, సుజాతక్క గుడ్ మార్నింగ్, జ్యోతి, అందరూ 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 అందరూ. రాఘవ అయిపోయిందా ట్రిప్, వచ్చేసావా? హ్యాపీ సండే, హ్యాపీ సండే నీకు మీ ఫ్యామిలీకి గుడ్ మార్నింగ్. అందరూ రాజశేఖర్లో వస్తాయి నాకు మాటలు, ఏమనుకోద్దు, గుర్తు చేసుకుంటాము. దోశ. ఇంకా ఇంకా అండి, ఇంకా అందరూ ఎవరిని మర్చిపోయినా నాకు ఉంటుంది. పిల్లలు బాల్ ఆడేస్తారు వాడు. అలాగే అలాగే ఎవరిని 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 సిరి సిరి శిరీష
వాణి,
శిరీష, వా Vani good morning, good morning అమ్మ.
మీరాన్,
Viran Venus good morning, good morning. సరేనా? సరే నాగలక్ష్మి మా పాప గుడ్ మార్నింగ్. నా Nagalakshmi friend Vamsi good morning, Durga good morning. అందరికీ మీరందరూ నా పార్ట్నర్స్, ఇవి పిల్లలు మా హీరోయిన్స్ అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. ఇంకా ఎవరినైనా మర్చిపోయి ఉంటే కొత్తగా ప్రశాంత్, తిరుమలరావు గారు గుడ్ మార్నింగ్ అండి మీకు గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అందరికీ గుడ్ మార్నింగ్.
కొత్త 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 పేర్లు అయ్యి వినిపించినాయి ఆడపిల్లలు.
కొత్తగా
శృతి, శృతి, ఇంకా కొత్త పేర్లు అనిపించినాయి.
శృతి చెప్పే శృతి వాళ్ళు మనకు తెలిసిందే. శృతి గుడ్ మార్నింగ్ రా, గుడ్ మార్నింగ్.
ఇంకా కొత్త పేర్లు అయ్యి.
బాగా చదువుకుంటున్నావా? Good morning, good morning.
Sajan,
Sajan Dincy good morning. ఇంకా మళ్ళీ ఉంటే రేపు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. సరే బాయ్.